CMR shopping mall మన BHEL సర్కిల్లో మార్చి 20న ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని గారిచే గొప్ప ప్రారంభం.
నమస్తే, welcome to Suman TV news. నేను మీ సాయి. వంగవీటి రాధా ప్రయాణమేటు. ప్రస్తుతం ఆయన నాదెండ్ల మనోహర్తో కలిసినటువంటి తర్వాత బెజవాడ రాజకీయాల్లో ఒక కొత్త చర్చకు తావిచ్చింది. Janasena పార్టీలకు ఏమైనా వెళుతున్నారా, లేకుంటే ఒక కొత్త స్టెప్ ఏమైనా తీసుకుంటున్నారా? రాధా మనోహర్ భేటీకి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఏంటో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు Suman TV news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే. సో వంగవీటి రాధా నాదెండ్ల మనోహర్ భేటీకి సంబంధించి ఎలా చూడొచ్చు సార్?
నమస్తే.
అంటే జనసేనకు వెళ్ళే అవకాశం ఏమైనా ఉందా? ఎందుకంటే టీడీపీలో ఎలాగో టికెట్ ఇవ్వలేదు.
అంటే చాలా రోజులుగా వంగవీటి రాధా ప్రస్థానం గురించి చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. విజయవాడ రాజకీయాలకు సంబంధించి చూస్తే కనుక వంగవీటి ఫ్యామిలీకి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. కానీ రాధా కూడా ఆ ఇమేజ్ని కంటిన్యూ చేస్తున్నటువంటి నాయకుడు. ప్లస్ ఇటీవల కాలంలో కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి లెక్కలు ఎక్కువగా మాట్లాడుతున్నటువంటి తరుణంలో రాధా ఎటువైపు వెళ్తారో అనేటువంటి చర్చ అయితే ఖచ్చితంగా జరుగుతుంది. సో ఇప్పుడు తెనాలి నుంచి నాదెండ్ల మనోహర్ ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నారు. ఆయన పార్టీ కార్యాలయానికి రాధా వెళ్ళి పలకరించారు. జస్ట్ కార్డియల్గా మాట్లాడుకున్నాం అంటే సహజంగా ఏదో పలకరింపులాగా జరిగినటువంటి ప్రక్రియ తప్పితే ఇది రాజకీయ ప్రాధాన్యం ఉన్నది కాదు అనేటువంటి మాట వాళ్ళు పైకి చెప్తున్నటువంటిది. అయితే ఒక ఇంట్రెస్టింగ్ డెవలప్మెంట్ అయితే జరుగుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే Janasena పార్టీ పొత్తు విషయంలో సీట్ల ప్రకటనలు చేయడం ప్రారంభించిన తర్వాత కాపు సామాజిక వర్గంలో ఒక విధమైనటువంటి వ్యతిరేకత వస్తున్నటువంటి వాతావరణాన్ని సృష్టించేటువంటి ప్రయత్నం జరుగుతుంది. అటు ముద్రగడ పద్మనాభం గారు వెళ్ళి వైసీపీలో చేరడం కానీ, జోగయ్య గారి కుమారుడు వెళ్ళి వైసీపీలో చేరడం కానీ, జోగయ్య గారు లెటర్లు రాసేటువంటి క్రమంలో కాపుల బాధ్యత అంతా పవన్ కళ్యాణ్కి అంటగడుతూ వాళ్ళందరినీ ఈయన భుజాన మీద మోస్తున్నట్టుగా రాస్తున్నటువంటి విధానం కానీ, ఇదంతా కూడా Janasena పార్టీని ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే ఇప్పుడు రాబోయే ఈ ఎలక్షన్స్లో ఈ 21 అసెంబ్లీ సీట్లు, 2 పార్లమెంటు సీట్లు గెలిపించుకోవడానికి కూడా కొన్ని వ్యూహాలు పన్నాల్సినటువంటి అనివార్యత కనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీలో రాధాకి సీటు దక్కలేదు మీరు అన్నట్టుగా, కాబట్టి ఏం చేయబోతారు అనేది ఆసక్తి. ఆ సందర్భంలో ఈ భేటీ జరిగింది కాబట్టి ఖచ్చితంగా రాజకీయంగా ఒక ప్రాధాన్యం ఉండేటువంటి అంశంలా కనిపిస్తుంది. దీనికంటే ముందర కొడాలి నాని, వల్లభనేని వంశీ లాంటి వాళ్ళు కూడా రాధాకి ఆహ్వానాలు ఇచ్చారు, మీరు వచ్చి జాయిన్ అయితే బాగుంటుంది అనేటువంటి సంకేతాలు ఇచ్చారు.
అవును, వైసీపీ నేతలతో కలిశారు.
వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తారు. బట్ ఇద్దరు ప్రముఖులు అటు వెళ్ళారు కాబట్టి రాధాని ఇటు తీసుకొస్తే యువకుడు కాబట్టి పవన్ కళ్యాణ్తో కలిసి పనిచేయడానికి ఆయన కూడా ఆసక్తి. గతంలో ప్రజారాజ్యం పార్టీతో కలిసి పనిచేశారు ఆయన. 2009లో ప్రజారాజ్యం పార్టీ తరఫున విజయవాడ సెంట్రల్ కాన్స్టిట్యున్సీ, సెంట్రల్ నియోజకవర్గానికి ఆయన ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశారు. అయితే స్వల్ప తేడాతో ఓడిపోయారు, 840 ఓట్లు చిల్లర తేడాతో ఓడిపోయాడు ఆయన. అప్పుడు మల్లాది విష్ణు గెలిచారు. సో తర్వాత జరిగినటువంటి పరిణామాలన్నీ మనకు తెలుసు. అందుకని ఇప్పుడున్నటువంటి తాజా పరిస్థితుల్లో కనుక తెలుగుదేశాన్ని వీడతారా? ఎందుకంటే లాస్ట్ ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీ తరఫున స్టార్ క్యాంపెయినర్గా చేశారు. ఎక్కడ కంటెస్ట్ చేయకపోయినా కానీ స్టార్ క్యాంపెయినర్గా ఉన్నారు.
అవును.
ఈసారి కూడా అలాంటి పాత్రే పోషిస్తారా అనేటువంటి అనుమానాలు ఉన్నాయి. సో అందులో భాగంగా ఒకవేళ మనోహర్ గారితో కలిసారా, లేదంటే ఇంకేదన్నా ప్రత్యేకమైనటువంటి ఆలోచన ఉందా అనేది ఒక ఆసక్తి రేకెత్తున్నటువంటి అంశం.
ఒకవేళ వంగవీటి రాధా కనుక జనసేనకి నుంచి కంటెస్ట్ చేస్తే Janasena పార్టీకి ఎంతవరకు బలం చేకూరే అవకాశం ఉంది? అండ్ ఇంకొకటి, మిత్రధర్మం టీడీపీ Janasena బీజేపీ ఉన్నారు కాబట్టి టీడీపీలో ఉన్నటువంటి వ్యక్తి Janasena లేకపోతే టీడీపీ నుంచి ఎలాంటి రిలేషన్షిప్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది?
ఒకటి, ఇప్పుడు రాధా ప్రస్థానాన్ని చూస్తే 2004లో ఆయన మొదటిసారి ఎమ్మెల్యే అయ్యారు విజయవాడ ఈస్ట్ కాన్స్టిట్యున్సీ నుంచి. 2009లో డీలిమిటేషన్ జరిగిన తర్వాత అదే ఈస్ట్ కాన్స్టిట్యున్సీ కొన్ని భాగాలుగా విభజించారు. ఆ క్రమంలో కొంత ఈస్ట్లోకి వెళ్ళింది, కొంత సెంటర్లోకి వెళ్ళింది. సో అక్కడ సామాజిక వర్గాల పరంగా కానీ రాధాకి పట్టున్నటువంటి కాలనీలు కానీ అటు ఇటు షిఫ్ట్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. సో అది రాజకీయంగా ఆయన కొంత ఇబ్బంది కలిగించినటువంటి పరిణామం. 2009లో కాంగ్రెస్ పార్టీని వీడి ప్రజారాజ్యంలోకి వచ్చి పోటీ చేసినప్పుడు స్వల్ప తేడాతో ఓడిపోవడానికి కూడా అదే ప్రధానమైనటువంటి కారణం. ఈ నేపథ్యంలో మళ్ళీ ఆయన ఏం చేశారు, 2014లో వైఎస్ఆర్సీపీలో చేరి సెంట్రల్ కాన్స్టిట్యున్సీ వదిలేసి ఈస్ట్ కాన్స్టిట్యున్సీ నుంచి ట్రై చేశారు. సో ఈస్ట్ కాన్స్టిట్యున్సీలో కూడా ఓటమి పాలైనటువంటి పరిస్థితి. అప్పుడు కూటమి కట్టారు. ఎందుకు? Janasena, తెలుగుదేశం, బీజేపీ కూటమిలో పోటీ చేసినప్పుడు గద్దె రామ్మోహన్ రావు గెలిచారు. అదే ఈస్ట్ కాన్స్టిట్యున్సీలో ప్రజారాజ్యం తరపున పోటీ చేసినటువంటి అప్పటి నాయకులు యార్లగడ్డ రవి అనుకుంటా, బహుశా రవికుమార్ అనుకుంటా, ఆయన గెలిచినటువంటి పరిస్థితి ఉంది స్వల్ప మెజారిటీతో. అక్కడ అంతా ఈక్వల్ ఓట్ షేరింగ్ ఉంది కాబట్టి స్వల్ప మెజారిటీతో అప్పుడు ప్రజారాజ్యం గెలిచింది 2009లో. కానీ ఈస్ట్లో రాధా వెళ్ళిన తర్వాత వైఎస్ఆర్సీపీ గుర్తు మీద ఆయన పోటీ చేసి ఓడిపోయాడు. తర్వాత 2019 ముందర ఎన్నికల ముందర జనసేనలోకి వెళ్తారని, తెలుగుదేశం అని ఇట్లా రకరకాల చర్చలు జరిగినాయి. తెలుగుదేశంలోకి అసలు వెళ్ళే ప్రసక్తే లేదు, ఎందుకంటే వంగవీటి రంగా గారి హత్య కేసు అనేటువంటి తెలుగుదేశం పార్టీ కంటిన మకిలి అని ప్రచారం జరిగిన తర్వాత కూడా రాధా వెళ్ళి అక్కడ జాయిన్ అయ్యారు. chandrababu నాయుడు మళ్ళీ సీఎం కావాలని యాగాలు చేశారు. స్టార్ క్యాంపెయినర్గా పార్టీ తరపున ప్రచారం చేశారు. సో కంటెస్ట్ చేయలేరు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన అలానే కొనసాగుతున్నటువంటి పరిస్థితి తెలుగుదేశంలో. చాలా ప్రస్తావనలు వచ్చినాయి మధ్యలో, పార్టీ మారుతున్నారు, పార్టీ మారుతున్నారు. బట్ ఇప్పుడు మేబీ ఒక మిత్రధర్మం ప్రకారమే బదలాయింపు కూడా జరగవచ్చు. ఎందుకంటే ఒక చర్చ నడుస్తుంది, మచిలీపట్నం లోక్సభ స్థానానికి Janasena పార్టీ అభ్యర్థిని నిలబెడుతుంది. వల్లభనేని బాలశౌరి సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తి అక్కడి నుంచి కంటెస్ట్ చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో జనసేనకి అవనిగడ్డ అసెంబ్లీ స్థానాన్ని కేటాయించేటువంటి అంశం పైన చర్చ నడుస్తుంది. దాదాపు 99% ఆ సీటు Janasena పార్టీ సీటు అనేటువంటి విషయం క్లియరెన్స్ ఇచ్చేసినట్టు తెలుస్తుంది. అయితే అక్కడ పోటీలో నిలబడేటువంటి అభ్యర్థి ఎవరు అనే దాని మీద స్థానికంగా ఒక 2-3 పేర్లు వినిపిస్తుంది. ఆల్రెడీ Janasena పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి బడ్రెడ్డి రామకృష్ణ పేరు కూడా అక్కడ వినిపిస్తుంది. కాకపోతే మారిన పరిణామాలను దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి కొన్ని ఎత్తుగడలు వేస్తూ ఉన్నారు. అవనిగడ్డ సిట్టింగ్ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ని మచిలీపట్నం ఎంపీగా పంపిస్తామని ముందు ప్రకటించారు. తర్వాత కొన్ని మార్పులు జరిగినాయి. తర్వాత డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్ని తీసుకొచ్చి అక్కడి నుంచి ఎంపీ కంటెస్ట్ చేస్తున్నారు. మళ్ళీ సింహాద్రి రమేష్ వచ్చి అవనిగడ్డలో ఎమ్మెల్యే కంటెస్ట్ చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీకి మండలి బుద్ధప్రసాద్ మాజీ ఎమ్మెల్యే, సీనియర్ నాయకుడు, గతంలో డిప్యూటీ స్పీకర్గా చేసిన ఆయన అక్కడ నాయకుడు ఉన్నప్పటికీ కూడా పొత్తులో భాగంగా ఆ సీట్ ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. సో అక్కడ పోటీ చేసేటువంటి అభ్యర్థి ఒక బలమైనటువంటి జనాకర్షణ కలిగిన నాయకుడైతే బెటర్ అనేటువంటి చర్చ గత కొద్ది రోజులుగా జరుగుతుంది. అందుకని అవనిగడ్డ సీటు పెండింగ్లో ఉంది. అసలు ప్రాబబిలిటీస్ లిస్ట్లో కూడా ఎక్కడ కనిపించినటువంటి పరిస్థితి ఉంది. అందుకని బాలశౌరి వాస్తవానికి ఆయన కుమారుని బరిలో దింపుదాం అనుకున్నారు, ఆ సీటు కూడా అడిగారు అనేటువంటి ప్రస్తావన ముందు జరిగింది. ఎంపీగా ఈయన కంటెస్ట్ చేస్తే కుమారుడు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తారు. కానీ ఇప్పుడు ఎంపీ సీటు గెలుచుకోవాలంటే ఒక బలమైనటువంటి జనాకర్షణ కలిగినటువంటి, ముఖ్యంగా కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకుల అవసరం మచిలీపట్నం లోక్సభ స్థానం పరిధిలో ఉంది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని చూసేటువంటి క్రమంలోనే వంగవీటి రాధ అక్కడి నుంచి బరిలోకి దిగితే సామాజిక వర్గ పరంగా ఒక ఊపు వస్తుంది అనేటువంటి చర్చ అయితే చాలా క్లియర్గా జరుగుతుంది. ఇదేది సాధ్యం కాని పక్షంలో బాలశౌరిని ఎంపీ కంటే నేను అక్కడి నుంచి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తానని మాట్లాడుతున్నారని కూడా ఒక విషయం బయటకు వస్తుంది. సో ఇవన్నీ జరుగుతున్న తరుణంలో మనోహర్తో భేటీ అంటే ఖచ్చితంగా Janasena కోటాలో వచ్చే సీటు కాబట్టి అలాంటి చర్చలు జరిగే అవకాశం ఉంది అనేది బయటకు వస్తున్నటువంటి సమాచారం. కానీ ఇప్పుడున్నటువంటి తాజా రాజకీయ పరిస్థితులను బట్టి చూస్తే కనుక ప్రతి సీటు గెలవాల్సిందే అనేటువంటి ఒక పకడ్బందీ ప్రణాళికతో ముందుకు వెళ్ళాలని Pawan Kalyan ఆశిస్తున్నారు. 21 సీట్లకి 21 సీట్లు గెలిచి చూపించాలనేటువంటి మాట మాట్లాడుతున్నారు కాబట్టి అక్కడ ఒక ఛాన్స్ అయితే ఉంది.
అవును.
ఖచ్చితంగా ఒకవేళ రాధాని బరిలోకి దింపేటువంటి ప్రయత్నంలో కనుక Janasena పార్టీ నుంచి బరిలో దింపాలనేటువంటి ప్రతిపాదన వస్తే chandrababu నాయుడు కానీ తెలుగుదేశం పార్టీ కూడా పెద్దగా అభ్యంతర పెట్టకపోవచ్చు అనేటువంటి సంకేతాలు అయితే కనిపిస్తున్నాయి.
ఇంకా అభ్యర్థులను ప్రకటించకపోవడానికి కూడా కారణం ఇదే అనుకోవచ్చు Janasena. అంటే 21 సీట్లు అయినా కూడా ఆచితూచి అడిగేస్తున్నారు. అంటే బలమైన నేతలు ఇంకా సెర్చింగ్ చేసేటువంటి ప్రాసెస్లో ఉన్నారా Janasena?
అంటే జనసేనకి ఎంచుకున్నటువంటి సీట్లకు సంబంధించి ఒక చిన్న కాంప్లికేషన్ ఉంది. కొన్ని బలంగా ఉన్నటువంటి సీట్లు అనుకున్న చోట్ల బీజేపీతో పోటీ వస్తుంది. ఉదాహరణకి తాడేపల్లిగూడెం లాంటి సీటు పైన బీజేపీ గత 2014 ఎన్నికల్లో తన అభ్యర్థిని గెలిపించుకున్నటువంటి సీటు, కానీ ఇప్పుడు అది జనసేనకు వెళ్ళిపోయేటువంటి పరిస్థితి. అలాగే విజయవాడ వెస్ట్ కాన్స్టిట్యున్సీ ఉంది, అది జనసేనకి బలమైన నాయకత్వం ఉన్నటువంటి సీటు, కానీ బీజేపీ విజయవాడ పరిధిలో ఒక సీటు అడుగుతున్నటువంటి క్రమంలో గతంలో అదే సీటు 2014లో వెల్లంపల్లి శ్రీనివాస్ బీజేపీ గుర్తు మీద పోటీ చేసి స్వల్ప తేడాతో ఓడిపోయాడు అక్కడ. కాబట్టి మళ్ళీ అదే సీటు అడుగుతున్నటువంటి పరిస్థితి. ఇలాంటి కాంప్లికేషన్స్ ఉన్నాయి కాబట్టి ఇబ్బంది రావు అనుకున్నటువంటి సీట్లకు సంబంధించి ఫస్ట్ ఒక 5 ప్రకటించారు, తర్వాత నిడదవోలు డిక్లేర్ చేసి, తర్వాత పిఠాపురం Pawan Kalyan క్లారిటీ ఇచ్చారు. కాబట్టి ఒక 7 సీట్లకి క్లారిటీ వచ్చినట్టుగా మనం చూడాలి. 14 సీట్లు పెండింగ్లో ఉన్నాయి. ఈ 14 సీట్లలో కూడా ఆసక్తి అంటే ఆస్పిరేషన్స్ ఉన్నటువంటి కొంతమంది ఆస్పైరింగ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పిలిచి నియమ నిబంధనలకు సంబంధించి పార్టీ నియమావళికి సంబంధించి Pawan Kalyan ఒక గైడ్ లైన్స్తో కూడినటువంటి ఒక పత్రాన్ని అందజేశారు. ఖచ్చితంగా వాళ్ళకే ఆ సీట్లు దక్కుతాయనేటువంటి చర్చ కూడా నడుస్తుంది. చాలామంది ఉన్నారు అందులో ఆ లిస్టులో, బొమ్మిడి నాయకర్ లాంటి వాళ్ళు, అలానే ధర్మరాజు లాంటి వాళ్ళు ఉంగుటూరు నుంచి, ఇట్లా ఈ పేర్లన్నీ బొలిశెట్టి శ్రీనివాసు, ఇవన్నీ పేర్లన్నీ వస్తున్నాయి. బట్ వీళ్ళందరికీ వీళ్ళకే టికెట్లు ఇస్తారా లేదా అనేది 1-2 రోజుల్లో ఆ సస్పెన్స్ క్లోజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. దాంతోపాటు బీజేపీకి సెట్ చేసుకోవాల్సినటువంటి సీట్లు, జనసేనకు సెట్ చేసుకోవాల్సినటువంటి సీట్లు, కాబట్టి దీనివల్ల కొంత జాప్యం జరుగుతుంది. ఒక 16 సీట్లు తెలుగుదేశం పార్టీ అనౌన్స్ చేయాల్సిన పరిస్థితి ఉంది, 14 సీట్లు వైసీపీ Janasena పార్టీ అనౌన్స్ చేయాల్సినటువంటి పరిస్థితి, అక్కడ 30 సీట్లు దగ్గర దగ్గర లెక్క వచ్చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ 30 సీట్లు ప్లస్ 10 సీట్లు బీజేపీకి సంబంధించి ఉన్నాయి. అంటే 40 సీట్ల పైన ఇంకా క్లారిటీ రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఆ జాప్యం అనేది ఇప్పుడు ఒక వెసులుబాటు కూడా దొరికింది. ఎన్నికల నియమావళికి సంబంధించి కూడా 4th ఫేజ్లో ఎలక్షన్ కాబట్టి ఇంకొక వారం రోజుల సమయం దొరికింది. దాని మీద కసరత్తులు చేస్తున్నారు కాబట్టి గెలిచే గుర్రాలను ఎవరిని ఎక్కడ పెట్టాలనేటువంటి చర్చ పార్టీల్లో అంతర్గతంగా జరుగుతున్నట్టుగా ఉంది. 1-2 రోజుల్లో ఆ క్లారిటీ వస్తుంది. ఇక్కడ వంగవీటి రాధా ఫ్యాక్టర్ అనేది ఇటు తెనాలి నుంచి మొదలు పెడితే రేపల్లె, అటు వేమూరు, అలానే అవనిగడ్డ, అటుపక్కన ఉన్నటువంటి నియోజకవర్గాలు మచిలీపట్నం కావచ్చు, ఇటు పెడన లాంటి నియోజకవర్గాలు, గుడివాడ లాంటి నియోజకవర్గాల్లో కాస్త ఈ ఓటింగ్ శాతం, కాపు ఓటింగ్ శాతం కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మెజారిటీ ఉన్న నియోజకవర్గాలు కొన్ని ఉన్నాయి, బలమైనటువంటి శాతాలు, డబుల్ డిజిట్ శాతాలు ఉన్నటువంటి నియోజకవర్గాలు కూడా ఉన్నాయి. వీటన్నిటిలో ప్రభావం చూపించాలంటే రాధాని అవనిగడ్డ బరిలో నిలపడం మంచిది, కలిసి వచ్చేటువంటి అంశం అనేది అక్కడ ఉన్నటువంటి నాయకత్వం చేస్తున్నటువంటి విశ్లేషణ. సో ఏ విధంగా నిర్ణయం తీసుకోబోతారనేది ఇప్పుడు అందరిలో ఆసక్తి రేకెత్తిస్తుంది. ఎందుకంటే భేటీ అనేది ఒకటి జరిగింది కాబట్టి రాధా కూడా తనకున్నటువంటి పర్సనల్ ఫ్రెండ్షిప్ని పక్కన పెట్టేసి, ఇప్పుడు వల్లభనేని వంశీ కానీ కొడాలి నాని కానీ వెళ్తూ ఉండేటువంటి పర్సనల్ ఫ్రెండ్షిప్ అది చెప్తూనే ఉన్నారు కానీ బట్ రాజకీయం రాజకీయంగానే చేసుకుంటూ ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నాం.
అవును,
కాబట్టి ఐడియాలజికల్గా సిద్ధాంతపరంగా తనకి అనుకూలంగా ఉంది, కలిసి పనిచేయడానికి అవకాశం ఉంది, గతంలో ప్రజారాజ్యంలో చేసినటువంటి అనుభవం ఉంది కాబట్టి జనసేనతో కలిసి వెళ్ళడానికి పెద్దగా అభ్యంతరం పెట్టకపోవచ్చు. అలానే Janasena ఒక మిత్రపక్షంగా బలమైన నాయకత్వాన్ని అక్కడ తీసుకొస్తే లోక్సభ సీటు గెలిచేటువంటి వెసులుబాటు కూడా వస్తుంది అనేటువంటి సంకేతం ఇస్తే కనుక తెలుగుదేశం, chandrababu నాయుడు కూడా సపోర్ట్ చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
సపోర్ట్ చేయొచ్చు వాళ్ళు కూడా కంప్లీట్గా.
సో గెలిపే లక్ష్యం అయినప్పుడు అన్నీ కలిసి వస్తాయి కాబట్టి అటువంటి వ్యూహం ఏమన్నా అంతర్గతంగా జరుగుతుందా అనేటువంటి సందేహాలు అయితే వస్తున్నాయి.
రైట్ సార్, సో చూడాలి మొత్తానికి నాదెండ్ల మనోహర్ వంగవీటి రాధాకృష్ణ భేటీకి సంబంధించి సరే బయటికి వాళ్ళు ఒకటి చెప్తున్నా కూడా కొద్ది రోజుల్లో దీనికి సంబంధించినటువంటి పూర్తి ఏం చేస్తున్నారు, ఆ భేటీ తర్వాత రాజకీయంగా ఇంకేమైనా మార్పులు జరుగుతాయనేది మాత్రం చూడాల్సిన అవసరం ఉంది.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.